నిన్న హాస్పిటల్లో ఏదైతే నిన్న ఇన్సిడెంట్ జరిగిందో ఆ ఇన్సిడెంట్ గురించి మేము అందరం చాలా బాధపడుతున్నాము. దాన్ని మరి మేము నిన్ననే సకాలంలో స్పందించి మంత్రి మినిస్టర్ సీతక్క గారు కూడా కలెక్టర్ గారికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. నిన్న మన గ్రంథాలయం చైర్మన్ కూడా అక్కడికి మనుషులను పంపించి మరి వారికి ఏమైంది, ఎలా ఉంది ఇప్పుడు అని తెలుసుకోవడం కూడా జరిగింది. అయినా కూడా దాన్ని రాజకీయంగా వాడుకుంటూ ఏదో వాళ్ళ లబ్ధి కోసము వాళ్ళకి న్యాయం చేయకుండా, సకాలంలో న్యాయం చేయకుండా వచ్చే రాస్తారోకలు చేయడం, దాన్ని రాజకీయంగా వాడుకోవడం అన్నది చాలా దురదృష్టకరం. ఇలాంటి రాజకీయ చెడుని మనమందరము కూడా పక్కన పెట్టి వారికి న్యాయం చేసే విధంగా మనం మన చర్యలు ఉండాలి తప్ప ప్రతిదానికి ఇట్లాంటి సున్నితమైన ఇష్యూ ఇది. ఒక బిడ్డ చనిపోయి ఎక్కడ బాధపడుతూ ఉంటే దాన్ని ఇప్పుడు ఆ బిడ్డను పట్టుకొని వచ్చి రోడ్డు మీద రాస్తారోకలు చేయడము, ధర్నాలు చేయడం అన్నది చాలా నీచమైన చర్య అది. అలాంటి చర్యలు మనం ఇంకోసారి మానుకోవాలి. ఎందుకంటే ఇట్లాంటి చర్యల వల్ల మన మన క్యారెక్టర్ అనేది మనకి మనం ఏంటని మనమే తెలుసుకోవాలి. ఏంటంటే మనం ఇప్పుడు ఆల్రెడీ మనం స్పందించినాము. ఇట్లాంటి సంఘటన మళ్ళీ పునరావృతం కాకుండా ఆల్రెడీ మేము ఆదేశాలు కూడా మేము కలెక్టర్ గారు ఆదేశాలు ఇచ్చారు. వారి మీద ఎంక్వైరీ నడుస్తుంది. ఈ 2 గంటలకు వాళ్ళకి కలెక్టర్ ఆఫీస్లో ఎంక్వైరీ నడుస్తుంది. నిజంగా డాక్టర్ వాళ్ళ తప్పిదాలు, నర్సుల తప్పిదాలు దాంట్లో జరిగి ఉంటే మాత్రము వారు తక్షణమే సస్పెండ్ చేసే విధంగా వారు చర్యలు తీసుకుంటామని వారు మాటిచ్చారు. మరి బాధితులకు కూడా మేము ఇప్పుడు ఇంటికి వచ్చాము, వాళ్ళకు కూడా అండదండ ఉంటామని చెప్పేసి ఇప్పుడు వాళ్ళకి మంచి హాస్పిటల్లో చూపెట్టి ఇప్పుడు ఎట్లయినా ఇప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్ మీద మరి వాళ్ళు ఇక్కడ దాకా వెళ్ళారు నిన్న, ఇక్కడ కాదు మరి మీకు నమ్మకం లేకపోతే మేమే మా సొంత ఖర్చులతోటి, మా కాంగ్రెస్ అందరం కనుక సొంత ఖర్చులతోటి మేము అందరం కలిసి మీకు గ్రేవీ అక్కడ హన్మకొండలో ఏదైతే మంచి హాస్పిటల్ ఉందో అక్కడనే వాళ్ళు ట్రీట్మెంట్ ఇప్పించి మరి మళ్ళీ నెక్స్ట్ కాన్పుకి ఎలాంటి ఇబ్బంది రాకుండా మేము చూసుకునే బాధ్యత మేము అందరం తీసుకుంటున్నాము. అలాగే మీరు కూడా ఎవరైనా బీఆర్ఎస్ bjp కూడా కరెక్ట్గా స్పందించారు, స్పందించడంలో మంచిదే, కరెక్ట్గా వెళ్ళి స్పందించారు. అలాంటి ప్రతి విషయం కూడా మీరు స్పందించాలి, కానీ స్పందించడంలో లిమిట్ దాటద్దు. ఆ లిమిట్స్ ఎక్కడి దాకా ఉండాలి, మన పరిమితి ఏందో మనం చూసుకోవాలి. మనం చూసుకొని ఎక్కడి దాకా చేయాలి, మనం న్యాయం చేసే విధంగా మన రాజకీయాలు ఉండాలి తప్ప దాన్ని ఏదో వాళ్ళని బాధ పెట్టే విధంగా వాళ్ళని మనల్ని ఏదో రాజకీయాలు చేయడం అట్లాంటి రాజకీయాలు మానుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ బాధితులకు ఎప్పటికీ అండగా ఉంటాము. మళ్ళీ వారికి ఎలాంటి ఇబ్బందుల్లో ఉన్నా, ఎలాంటి అవసరం ఉన్నా కూడా మేము అందరం వాళ్ళకి అండగా ఉంటామని ఇక్కడికి రావడం, వాళ్ళకి ధైర్యం ఇవ్వడం జరిగింది. మరి ఇలాంటి మీడియా వాళ్ళు కూడా కొన్ని కొన్ని మీడియాలు ఏం చేస్తున్నాయంటే ఒక మీడియా ఏమో ఒక రకంగా రాస్తుంది, ఒక మీడియా ఏమో స్పందించమని రాస్తుంది, ఒక మీడియా ఏమో స్పందించలేదని రాస్తుంది. దాంట్లో ఏది కరెక్ట్ అనేది మీరే తెలుసుకోండి. సాక్షి పేపర్ ఏమో స్పందించారు, సీతక్క గారు స్పందించారు, అక్కడికి వచ్చి అని రాశారు. మరి ఇంకొక పేపర్ నమస్తే తెలంగాణ పేపర్ ఏమో స్పందించలేదు అన్నారు. అంటే ఇలాంటి ఒక సంకేతాలు పంపుతున్నారు మీడియా కూడా. వాళ్ళు కూడా రాసే రాతలు మీరు మరొకసారి పరిశీలించుకోండి. రాసే రాతలు కూడా నిజ నిజాలు ఏంటో అనే ప్రజలందరికీ తెలియజేయాలి. దానికి కేటీఆర్ గారు కూడా స్పందించారు. కేటీఆర్ గారు కూడా కరెక్ట్ దాంట్లో కూడా వాస్తవాలు స్పందించకుండా వాళ్ళ యొక్క పేపరు, వాళ్ళ పేపర్ ఏదైతే ఉందో దాన్ని దృష్టిలో పెట్టుకొని స్పందించడం జరిగింది. అలాంటి స్పందన కాదు, కరెక్ట్గా మీరు మీ ఇంటెలిజెన్స్ ఉంటుంది, మీకు ఎంతో 10 ఏళ్ళ ఇంటెలిజెన్స్ ఇక్కడ ఉన్నారు, మీ ఆఫీసర్లు ఇప్పటికీ ఉన్నారు ఇక్కడ. వాళ్ళందరూ ఒక్కసారి అడగండి, మీ కార్యకర్తలను అడగండి, మీ కార్యకర్తలను అడిగి మీ యొక్క ట్విట్టర్ పోస్టులలో పెట్టుకోండి. అంతే తప్ప ఆ నమస్తే తెలంగాణ పేపరే అదే మీకు నిజాలు సత్యాలు అంటే మాత్రము అది చాలా దురదృష్టకరం. ఎందుకంటే మీరు ఇంత పొజిషన్లో ఉన్నారు, ఇంత ఎత్తులో ఉన్నారు, ఇంత ఇంటెలిజెన్స్ ఉన్నది మీకు. ఒక మాట మీరు కూడా ఒకరిని విమర్శించే ముందు మీరు కూడా ఒక ఆత్మపరిశీలన చేసుకొని నిజమా కాదా అన్నది, వాస్తవాలు అన్నది మీ యొక్క ట్విట్టర్ చాలామంది చూస్తూ ఉంటారు, మీరు స్పందిస్తే చాలామంది చూస్తారు. కాబట్టి మీరు వాస్తవాలు మాత్రమే మాట్లాడితే చాలా బాగుంటుంది. ఇట్లాంటి రాజకీయాలు, ఇట్లాంటి నీచ రాజకీయాలు మానుకోవాలని చెప్పేసి ఇక్కడ బీఆర్ఎస్ bjp నాయకులకి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇలాంటివి కూడా స్పందించండి, మా సకాలంలో స్పందించండి, ఏమైనా విమర్శలు ఉంటే చేయండి. కానీ ఇలాంటి నీచ రాజకీయాలు, ఇట్లాంటి సున్నితమైన విషయాలు మాత్రం రాజకీయాలు చేసి వాళ్ళని ఇంకా బాధ పెట్టద్దని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.